ఊహించుకోండి, అది ఐదు వందల నలభై ఒకటవ సంవత్సరంలోని ప్రపంచం. ఒక మహానగరం కాన్స్టాంటినోపుల్. ఆశ్చర్యం, ఆభరణాలు, సమృద్ధి కలిగిన చక్రవర్తి రాజ్యం. సముద్రం మీద నౌకలు వస్తున్నాయి, మార్కెట్లు దగ్గరగా ఉన్నాయి, మహాగుడుల శబ్దాలతో మారుమోగుతున్నాయి. కానీ ఒకరోజు ఆ శబ్దం మారిపోయింది. ఆ నగరం నిశ్శబ్దంగా మారింది. తర్వాత ఒక్కసారిగా భయానక కేకలు ఆకాశాన్ని తాకాయి. రోజుకి పదివేల శవాలు పడుతున్నాయి. రక్తంతో తడిసిన వీధులు, శవాల వాసనతో నిండిన గాలి, ప్రతి మూలలో కేకలు, కన్నీళ్లు, శాపాలు. కానీ అందులో భయంకరమైన ప్రశ్న ఏమిటంటే, ఈ మహమ్మారికి అసలు కారణం ఏమిటి? ఎవరు ఈ మహా హత్యలకు బాధితులు? అది ఐదు వందల నలభై ఒకటో సంవత్సరంలో ఈజిప్ట్లోని ఒక చిన్న పోర్ట్ పెలూసియం, ఒక శాంతమైన సముద్ర తీర గ్రామం. వాణిజ్యం కోసం వచ్చిన నౌకలు వరుసగా అడ్డంగా నిలబడ్డాయి. కానీ ఆ నౌకల్లో ఎలుకలు, వాటి మీద ఉన్న పీళ్ళు అదే భయంకరమైన విధ్వంసానికి కారణం అవుతుందని ఎవ్వరికీ తెలియదు. ఆ వ్యాధి నదుల మీదుగా నౌకల ద్వారా ఒక్కో పోర్టుకి వ్యాపించింది. ఇది మెడిటేరియన్ సముద్రం చుట్టూ ఉన్న ప్రతి ప్రాంతానికి చేరింది. సంఖ్యల్లో కాదు, సముద్రపు అలలులా వ్యాపించింది. ఒక చిన్న ఎలుక ద్వారా కొన్ని లక్షల ప్రాణాలు తీసుకుంది. చివరకు అది చేరింది ప్రపంచపు శక్తివంతమైన నగరానికి, కాన్స్టాంటినోపుల్, బైజాంటైన్ సామ్రాజ్యపు గుండె భాగానికి. నగరంలో మొదట చిన్న జ్వరం కేసులు వచ్చాయి. ప్రజలు దాన్ని సాధారణ వ్యాధి అనుకున్నారు. కానీ త్వరలోనే వీధులు రక్తంతో తడిసిపోయాయి. వేలాది శవాలు ఒక్కసారిగా పేరుకుపోయాయి. శవాలను సమాధి చేయడానికి స్థలం లేక కొన్ని శవాలను కట్టెలా ఒకదాని మీద ఒకటి కట్టివేశారు. చివరికి స్థలం లేక కొన్ని శవాలను పడవల మీద వేసి సముద్రంలో వదిలేశారు. ఆ విధ్వంసాన్ని చూసి ప్రజలు దేవుణ్ణి ప్రార్థించారు. కానీ దేవుళ్ళు కూడా నిశ్శబ్దంగా ఉన్నారు. ఒక చక్రవర్తి జస్టీనియన్ స్వయంగా ఈ వ్యాధికి గురయ్యాడు. ఆయన కోటలో తలుపులు మూసి పడుకున్నాడు. మరణం కేవలం ఒక శ్వాస దూరంలో ఉన్నట్టు అనిపించింది. అద్భుతంగా ఆయన బతికి బయటపడ్డాడు. కానీ ఆయన రాజ్యం మాత్రం బతకలేదు. ఈ మహమ్మారి కేవలం ఒక నగరాన్ని మాత్రమే కాదు, మొత్తం బైజెంటైన్ సామ్రాజ్యాన్ని నాశనం చేసింది. మెడిటేరియన్ చుట్టుపక్కల ప్రతి దేశం, గ్రీస్, ఈజిప్ట్, సిరియా, ఇటలీ, ఏ దేశమూ తప్పించుకోలేకపోయింది. చరిత్రకారుడు ప్రొకోపియస్ రాశాడు, రోజుకి పదివేల మంది చనిపోయేవారు. గాలి మొత్తం శవాల వాసనతో నిండిపోయింది. జీవించి ఉన్నవారు కూడా శ్వాస తీసుకోవడానికి భయపడ్డారు. సైనికులు కూలిపోయారు. రైతులు తమ పొలాలను వదిలేశారు. మార్కెట్ ఖాళీ అయిపోయింది. మహమ్మారి కంటే భయంకరమైనది ప్రజల హృదయంలోని భయం. అది ప్లేగుయేనా ఏ ప్లేగు అనేది ఎవరూ చెప్పలేకపోయారు. దేవుళ్ళు శాపమా లేదా మానవులకి పతనమా? ప్రశ్నలు మాత్రమే మిగిలిపోయాయి. బ్యూబానిక్ ప్లేగు అని భావించారు, ఎందుకంటే లక్షణాలు స్పష్టంగా ఉన్నాయి. అకస్మాత్తుగా వచ్చే అధిక జ్వరం, శరీరం వణికిపోవటం, క్షణాల్లో బలహీనత, బూబుస్ అని పిలువబడే వాపులు, కక్ష ప్రాంతం, మెడ, తొడల దగ్గర పెద్ద గడ్డలు, మూర్ఛ, భ్రమలు, వింత కలలు, నల్లగా మారే బొబ్బులు, చివరగా రక్తం వాంతులు. బూబోస్ పగిలితే కొంతమంది బ్రతికేవారు, కానీ ఎక్కువ శాతం మరణించేవారు. గర్భిణీలలో అయితే మరణం మరింత వేగంగా వచ్చేది. మరణం ముందు చివరి క్షణాల్లో వారు నిశ్శబ్దంగా కూలిపోతారు. ఈ దృశ్యాన్ని చూసిన ప్రజలు ఇది మనుషుల వ్యాధి కాదు, దేవతల కోపం అని నమ్మారు. ఈ మహమ్మారి బైజెంటైన్ ఎంపైర్ని పూర్తిగా కొల్లగొట్టింది. సైనికులు క్షీణించారు, సరిహద్దులు ఖాళీ అయిపోయాయి, వ్యవసాయ భూములు మగ్గిపోయాయి, పన్నుల ఆదాయం పూర్తిగా కూలిపోయింది. చక్రవర్తి జస్టినియన్ యొక్క రోమన్ మహిమ పునరుద్ధరణ కల చెదిరిపోయింది. ఆ కలను సాధించేలోపే ప్లేగు ఆయన శత్రువుగా మారింది. ఈ సమయంలో కొత్త శత్రువులు ముందుకు వచ్చారు. లాంబార్డ్లు ఇటలీపై దాడి చేశారు. అరాబులు మధ్య ప్రాంతంలో విస్తరించారు. ఇది కేవలం ఒక ప్లేగు వ్యాధి కాదు, మొత్తం ప్రపంచ రాజకీయాల్ని మార్చేసిన శక్తి. పదిహేను వందల సంవత్సరాలుగా ఈ ప్లేగు గురించి వందల ప్రశ్నలు ఉన్నాయి. దీని అసలు కారణం ఏమిటి? ఎక్కడ మొదలయ్యింది? ఎందుకు అంత వేగంగా వ్యాప్తించింది? చరిత్రకారులు వాదించారు, శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేశారు, కానీ ఒక్క స్పష్టమైన సమాధానం లేదు. అన్నీ ఒక పంటిలో దాగి ఉన్నాయి. భూమి కింద మట్టిలో దాచి ఉన్న ఒక చిన్న దంతం. ప్రపంచం మొత్తం ఈ రహస్యాన్ని తెలుసుకోకుండా పదిహేను శతాబ్దాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ సంవత్సరం అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ సౌత్ ఫ్లోరిడా మరియు ఫ్లోరిడా అట్లాంటిక్ సముద్రం శాస్త్రవేత్తలు జోర్డన్లోని జారస్ నగరంలో తవ్వకాలు చేపట్టారు. అక్కడ వారు కనుగొన్నారు ఒక మాస్ గ్రావ్. అందులో ప్లేగు వ్యాధి విక్టిమ్ యొక్క శవాలు ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా సేకరించి ఎనిమిది దంతాలను ప్రత్యేకంగా తీసుకున్నారు. ఈ దంతాల్లోని డిఎన్ఏను విశ్లేషించారు. సంవత్సరాల పాటు భూమి కింద దాగి ఉన్న రహస్యం బయటపడింది. ఫలితాలు భయంకరంగా మరియు స్పష్టంగా ఉన్నాయి. దీనికి కారణం ఎర్సీనియా పెస్టిస్ అనే బ్యాక్టీరియం. అదే బ్లాక్ డెత్కి కారణమైన సూక్ష్మజీవి. పదిహేను వందల సంవత్సరాలుగా మనల్ని మోసగించిన రహస్యం ఇప్పుడు శాస్త్రం వెలుగులోనికి వచ్చింది. ఈ బ్యాక్టీరియం ఇంకా జీవించి ఉంది. ఇది మన మధ్య నిశ్శబ్దంగా తిరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులోనే అమెరికాలో ప్న్యూమోనిక్ ప్లేగు కారణంగా ఒక మరణం జరిగింది. కాలిఫోర్నియాలో మరొక కేసు కూడా కనుగొన్నారు. మనం ఇప్పుడు సైన్స్ ద్వారా దానిని గుర్తించగలుగుతున్నాం. ప్రారంభ దశలోనే ట్రీట్మెంట్ మొదలెడితే మహమ్మారి మళ్ళీ రాకుండా నిలిపేయగలుగుతాం. గతం మనకి ఒక పాఠం చెప్తుంది. చరిత్ర పునరావృతం అవుతుంది, కానీ మన జ్ఞానం భవిష్యత్తును రక్షించగలదు. ఒక పంటిలో ఒక డిఎన్ఏ శాంపుల్ పదిహేను వందల సంవత్సరాల నిశ్శబ్దాన్ని చెరిపేసింది. ఈ మహమ్మారి కారణం మన ముందు ఉంది.
Yersinia pestis. ఇది కేవలం చరిత్ర కాదు, ఇది మానవ జాతి శక్తి, ధైర్యం, విజ్ఞానానికి నిదర్శనం. పూర్వం ఐదు వందల నలభై ఒకటవ సంవత్సరంలో చీకట్లో మొదలైన కేకలు రెండు వేల ఇరవై ఐదులో శాస్త్రం గెలిచిన శబ్దంతో ముగిశాయి. ఈ మిస్టరీ చివరికి పరిష్కరించబడింది. ఇంకా ఇలాంటి మిస్టరీస్ తెలుసుకోవడం కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద కామెంట్స్లో మీరు పెట్టే ఫీడ్బ్యాక్స్ నా ఫ్యూచర్ వీడియోస్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. This is Shannu's intention and signing off. Bye.